గొప్పవాళ్ల మోసం చందమామ కథ. పూర్వం రోమ్ నగరంలో ఒక ధర్మకర్త ఉండేవాడు. ఆయనకు అనాథలను చూస్తే అపరిమితమైన జాలి. అటువంటి వారిని చేరదీసి వారికి కలిగిన బాధలు తొలగించి ఎంతగానో సహాయపడేవాడు. ఆ నగరంలోనే ఒక బిచ్చగాడు ఉండేవాడు. వాడు రకరకాల వేషాలు వేసి ప్రజలు చేసే దానాలతో పొట్టపోసుకుంటూ ఉండేవాడు. పలానా ధర్మకర్త గారు గొప్ప దాత అని, ధర్మాత్ముడని వాడికి తెలిసింది. ఆయన దగ్గర పెద్ద దానం పుచ్చుకోవాలని బిచ్చగాడికి కోరిక కలిగింది. వాడు తన కాలిని ఏవో పసర్లు రాసుకుని లావుగా వాచేటట్లుగా, కాలికి పెద్ద వ్రణం వచ్చినట్లుగా చేసుకున్నాడు. ఇటువంటి విద్యలలో వాడు నేర్పరి కావడం చేత సామాన్యులెవరూ మోసం కనిపెట్టలేరు. ఈ కాలుతో బిచ్చగాడు బాధపడుతున్నట్లు మూలుగుతూ ఒకనాటి ఉదయం ధర్మకర్త గారి భవంతి బయట కూర్చున్నాడు. ధర్మకర్త గారింటికి వచ్చేపోయే జనం వాడిని చూసి జాలిపడి చిల్లర డబ్బులు వేయసాగారు. కానీ వాడికి కావలసింది ధర్మకర్త గారి దానం. అందుచేత వాడు ఆ స్థలం విడిచిపెట్టిపోలేదు. కొంతసేపటికి ధర్మకర్త గారే బయటికి వచ్చాడు. ఆయన్ను చూడగానే బిచ్చగాడు, కరుణించండి బాబు, బాధతో చచ్చిపోతున్నాను నాయనా అని ఎలుగెత్తి అడవసాగాడు. వాడు కాలు చూడగానే ధర్మకర్తకు గుండె కరిగిపోయింది. ఆయన తన భటులను పిలిచి, పాపం వీణ్ణి తీసుకుపోయి పడుకోబెట్టండి, నా పక్క మీదనే పడుకోబెట్టండి, నేను మంచి వైద్యులను పిలిపిస్తాను, వాడికి కావలసిన ఉపచారాలు ఏ లోటు రాకుండా చెయ్యండి అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ధర్మకర్త గారి భటులు బిచ్చగాడిని తీసుకుపోయి ధర్మకర్త గారు స్వయంగా పడుకుని హంసతూలికా తల్పం మీద పడుకోబెట్టారు. మరికొద్దిసేపట్లో ఇద్దరు వైద్యులు బిచ్చగాడి కాలు పరీక్షించడానికి, అవసరమైన చికిత్స చేయటానికి వచ్చారు. వాళ్ళు రోమ్ నగరానికంతటికీ పేరు మోసిన వ్రణవైద్యులు. పండు కోసం పోతే చెట్టు విరిగి మీద పడ్డట్టయింది బిచ్చగాడికి. ధర్మకర్త గారు పెద్దగా ధర్మం చేసి పంపిస్తారనుకుంటే వాడి ప్రాణానికి వైద్యులు దాపరించారు. ఆ వైద్యుల్లో ఒకడు బిచ్చగాడి కాలు చూస్తూనే, అబ్బో చాలా ముదిరిపోయింది, కాలు తెగ్గొట్టాల్సిందే అన్నాడు. బిచ్చగాడికి గుండె ఆగినంత పని అయ్యింది. రెండో వైద్యుడు బిచ్చగాడి కాలును శ్రద్ధగా పరీక్షించాడు. ఇది దొంగవాపు. ఈ బిచ్చగాళ్లు కొన్ని పసరలను పూసి ఇటువంటి రోగాలు సృష్టించగలరు. కొంతసేపటికి ఆ వాపు అదే పోతుంది, మందులు మాకులు అవసరం లేదు అన్నాడాయన. మొదటి వైద్యుడు కూడా బిచ్చగాడి కాలు పరీక్షించిన మీదట రోగం నిజం కాదని తెలిసిపోయింది. వైద్యులిద్దరికీ కోపం వచ్చింది. చికిత్స చేస్తే ధర్మకర్త గారు బోరెడంత డబ్బిచ్చేవాడు. దొంగ వెధవ మన నోట కరక్కాయ కొట్టాడు, వీడి సంగతి ఆయనకు చెప్పేద్దాం అన్నాడు ఒక వైద్యుడు. అంతకంటే వీడికి నిజంగా రోగమేనని చెప్పి కాలు నరికేద్దాం, అట్లా కాని వీటికి తగిన శాస్తి జరగదు అన్నాడు రెండో వైద్యుడు. బిచ్చగాడికి ప్రాణభయం పట్టుకుంది. వాడు పక్క మీద లేచి కూర్చుని, బుద్ధి గట్టి తిని నాలుగు డబ్బులు కాసపడి తప్పుడు పని చేసిన మాట నిజమేనయ్యా.
నన్ను రక్షించండి, నా కాలు తెగ్గొట్టకండి, అందువల్ల మీకేం లాభం అని కాళ్ళ వేళాపడి బ్రతిమలాడాడు. వైద్యులిద్దరూ కూడబలుక్కున్నారు. ఇప్పుడు మాత్రం మించిపోయిందేమిటి? వాడి కాలు నయం చేసినట్టు నటించి మన డబ్బు మనం పుచ్చుకుందాం అని వారు నిశ్చయించుకున్నారు. వాళ్ళు బిచ్చగాడితో, ఒరే, నువ్వు నోరు మెదిపావంటే జాగ్రత్త, మేం చెప్పేదాకా ధర్మకర్త గారితో నీ కాలు నయం కాలేదనే చెప్పు, లేకపోతే ఆ కాలు నీకు దక్కదు, బాగా గుర్తుంచుకో అని భయపెట్టారు. బిచ్చగాడు కడుపు కక్కుర్తి కోసం జనాన్ని మోసగించేవాడే అయినప్పటికీ వాడికి ఈ పేరు మోసిన వైద్యుల మోసం చూసి ఆశ్చర్యం కలిగింది. కానీ వారికి ఉండే ధైర్యం తనకు లేనందున వాడు ఆ వైద్యులు చెప్పిన ప్రకారమే చేశాడు. వైద్యులు ధర్మకర్తతో, స్వామి, ఈ దౌర్భాగ్యుడు చాలా అపాయస్థితిలో ఉన్నాడు. భగవద్ అనుగ్రహం వల్ల వాడు మీ కళ్ళపడ్డాడు. మీరు మమ్మల్ని పిలిపించారు. వాడి కాలు నయం చేయడానికి మా శక్తి కొద్దీ ప్రయత్నిస్తాం. ఆ పైన భగవంతుడున్నాడు అని చెప్పారు. వాళ్ళు రోజూ వచ్చి కాలు కట్లు విప్పి మళ్ళీ కట్టిపోతున్నారు. వారాలు నెలలు గడుస్తున్నాయి. ఎంతకీ కాలు నయం కాదు, చికిత్స పూర్తి కాదు. బిచ్చగాడికి అన్ని విధాల సుఖంగానే జరిగిపోతున్నది. కానీ ఇంతకంటే స్వేచ్ఛగా వీధుల వెంబడి అడుక్కుతిన్న రోజులే వాడికి మంచివనిపించాయి. వాడు వైద్యులను, నా కాలు త్వరగా నయం చేయండి, మీకు పుణ్యం ఉంటుంది అని ప్రార్థించసాగాడు. 3 నెలలు దొంగ వైద్యం చేసిన మీదట బిచ్చగాడు బాధ భరించలేక వైద్యులు చికిత్స పూర్తయిందని ధర్మకర్తకు తెలియజేశారు. ఆయన చాలా సంతోషించి వైద్యులకు గొప్పగా బహుమానాలు, డబ్బు ఇచ్చాడు. తరువాత ధర్మకర్త బిచ్చగాడితో, ఏమిరా, నీ కాలు నయమైంది కదా, ఏం పని చేస్తావు, ఎట్లా జీవిస్తావు అన్నాడు. బుద్ధి వచ్చింది బాబు, ఇక జన్మలో బిచ్చమెత్తను, అది తప్ప ఇంకే పనైనా చేసుకుంటాను అన్నాడు బిచ్చగాడు. వాడా మాట ఎందుకన్నాడో ధర్మకర్తకు అర్థం కాలేదు. కానీ ఆయన వాడికి తన వద్దనే ఉద్యోగం ఇచ్చి దగ్గర ఉంచుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.